దేవుళ్ళే మన కలలోకి వచ్చి నువ్వు చెయ్యి, నాకు పూజ చెయ్యమ్మా, నీ చేతుల మీద నాకు పూజ జరగాలి అని చెప్పడం విన్నారా? ఎవరెవరో మా ఒంటి మీదకి వచ్చేసారు దేవుడు అని చూపించుకుంటున్న ఈ రోజుల్లో నిజంగానే అమ్మవారు కల్లోకి వచ్చి నాకు పూజ చెయ్యి అంటే
ఆ పూజ చాలా పెద్దగా జరిగిందనమాట.
ఓకే.
ఒక రికార్డ్ బ్రేక్ అయింది ఖమ్మం డిస్ట్రిక్ట్ అంతా. ఆ రేంజ్.
అంటే నేను దేవుణ్ణి నమ్ముతాను హానెస్ట్ గా, బట్ ఏదైనా ప్లాన్ చేసి అలా వస్తాయా లేకపోతే నిజంగానే అమ్మవారు అట్లా ఇస్తారా?
<chuckles> ఒక చిన్న ఆకు అరగంట పట్టిందండి అది నా చేతిలో పడడానికి. బుజ్జగించి, బుజ్జగించి, బుజ్జగించి అప్పుడు
కల్లో కనిపించినప్పుడు ప్రతిరూపమైనా కనిపిస్తుందా లేకపోతే?
కనిపిస్తది. ఎవరో అలికిడైనట్టు ఇలా చూసాను, ఒక్కదాన్నే ఉన్నా.
ఓకే.
జంపు బయటికి, ఇంకా నాకు భయమేసింది.
నాస్తికులు పెరిగిపోవడానికి మెయిన్ రీజన్ నేను రెగ్యులర్ గా చూస్తున్నా లక్ష్మీ నరసింహస్వామి ఒంటి మీదకి వచ్చేసారని, లేకపోతే ఆ అమ్మవారు వచ్చేసారని.
దేవుడు నన్నేదో కోరుకుంటున్నాడు అని చెప్పేసి నేను ఆ పూజని నిజం చేయడం మొదలుపెట్టాను.
పెద్ద సిచ్యువేషన్ ఏమైనా వచ్చి ఇలా మారిపోయారా లేకపోతే నార్మల్ గా అలా అయిపోయింది?
గాడ్ అంటే ఒక వైబ్రేషన్ అండి, పాజిటివ్ వైబ్రేషన్. మనకి ఏమి దిగొచ్చి కనిపించరు వాళ్ళు. సో
ఈ కారణ జన్మరాలు కోరికలు ఏమి లేవంటారు.
ఆడపిల్లగా పెళ్లి అనేది అయితే ఉంటది.
మీరు ఎందుకని ఇంకా మరి పెళ్లి చేసుకోలేదు ఎందుకు? ఎవరైనా ఏమన్నా అంటే మొత్తం దేవుడితో పోల్చుకుంటుంటారు. ఆ శివయ్యకే ఇద్దరు భార్యలు, ఆ స్వామికే ఇద్దరు ఇలా ఉన్నారు అని అంటుంటారు కదా.
పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఆయన కూడా ఒక కారణ జన్ముడు.
వాళ్ళు అదే లోకంలో ఉంటారు, ఇంక వాళ్ళకి నార్మల్ లైఫ్ ఉండదు. దేవుడు అంటే లోకం.
అన్ని కోరికలు ఉన్నాయి, అన్ని నేను పెళ్లి చేసుకోవాలి.
అమ్మవారినే అంత చేస్తున్నారంటే ఇంకెక్కడ వాళ్ళకి ఏదో ఒకటి జరగాలి కదా, ఏదో ఒకటి దేవుడు ఉన్నాడని అప్పుడైనా చూపించాలి కదా.
అమ్మవారిది ఒకటి, అమ్మాయిల మీద ఒకటి.
మరి ఏంటి దీనికి అసలు పరిష్కారం ఏంటి?
మన అంటే పరిష్కారం అమ్మే చూసుకుంటది.